ఇల్లు తాళమే సురకాలే మందింటికి, అరే సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి.
చుట్టమొచ్చిందమ్మ మా ఇంటికి
ఏ సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి,
చుట్టమొచ్చిందమ్మ మా ఇంటికి ఇల్లు తాళమే చుట్టాలే మందింటికి.
మందింటికి. హా, చుట్టాలు వస్తే మందింటికి అని కూర్చున్నావా?
అవు
చుట్టాలు మంచోళ్ళు కాదంటే చాలా మంచోళ్ళు.
అవు మరి ఇగో మీరేం చెప్పురావా, చుట్టాలు మంచోళ్ళు అంటారు, అన్ని తెచ్చి పెడుతున్నారు. మరి తాళం వేసి ఎందుకు వచ్చినావు చెప్పిగా?
మర్యాద మా ఇంట్లో లేకుండా బ్రహ్మాండమైన మర్యాద, కానీ ఒక చిన్న తేడా ఉన్నది దాంట్లో, ఒక చిన్నది ఉంది.
మంచిగా చేత్తు కించు.
చుట్టాలు మంచోళ్ళు రాకనే కాదు, చుట్టాలు మంచోళ్ళు, చుట్టాలు మంచోళ్ళు రాకనే కాదు,
చుట్టాలు మంచోళ్ళు రాకానే కాదు,
మర్యాద మా ఇంట్లో లేకనే కాదు,
మర్యాద మా ఇంట లేకానే కాదు.
పెంచిన ధరలు మంచి మర్యాదను ముంచి కూసున్నాయి. ఇంగేడ సుట్టం సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి. సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి. విందుకైతే మంచి కోడున్నది. హా, అయితే నువ్వు అన్నావు కదా కాట మీద, విందుకు కోడున్నది, దాంట్లో కలిపే నూనెకు 100 ఇక్కడ నుంచి దేవాళ్ళ బాంచన.
అవు
అందుకే
చూసినారా, పెంచిన మంచి ఏమంటారు పుంజు, ఊరు పుంజు ఉంది, తినలే గుర్తుంది.
తినలేక ఊరుతున్నది, కానీ నూనెకు సన్ఫ్లవర్ ఆయిల్ కేడదెత్తు 900.
కానీ దేశం పెంచినటువంటి రేట్లకు 100 రూపాయలు నూనె ప్యాకెట్ ఎడికలు తెచ్చుకోవాలంటున్నావా? చెప్పి కానీ బాధ
విందుకైతే మంచి కోడున్నది, విందుకైతే మంచి దాంట్లో కలిపే నూనెకు 100 యాడున్నది. ఏ విందుకైతే మంచి కోడున్నది, విందుకైతే అది దాంట్లో కలిపే నూనెకు 100 యాడున్నది, యాడున్నది.
మంచి కోడు
కారాలు మిరియాలు నూరబట్టే, ఆ కారాలు మిరియాలు నూరబట్టే, ఏ మా కంట్లకెళ్ళి నీరు గారబట్టే. సుట్టం అరే సుట్టం అరే సుట్టము చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి, సురకాలే మందింటికి. అట్టము చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి, మందింటికి. సన్న బియ్యం రోజు తిన్నోళ్ళమే. హా, సన్న బియ్యం నువ్వు దొడ్డు బియ్యం తిన్నావా ఎప్పుడన్నా?
నేను తినలేదు తమ్మి, సన్న బియ్యమే.
తినలోళ్ళం, నేను కూడా తినలేదు దొడ్డు బియ్యం. కానీ సన్న బియ్యం రోజు తిన్నోళ్ళమే, దొడ్డు బియ్యం తిననోళ్ళమే. కానీ ఇప్పుడు దొడ్డు బియ్యం కూడా తినాల్సి వస్తుంది.
ఓకే.
ఎందుకు తెలుసునా? చెప్తా చూడు. సన్న బియ్యం రోజు తిన్నోళ్ళమే, సన్న బియ్యం ఏ దొడ్డు బియ్యం ముట్టు కోనోళ్ళమే.
బియ్యం ముట్టు కోనలమే,
ఏ సన్న బియ్యం రోజు తిన్నోళ్ళమే,
సన్న బియ్యం రోజు తిన్నోళ్ళమే,
ఏ దొడ్డు బియ్యం ముట్టు కోనోళ్ళమే.
దొడ్డు బియ్యం ముట్టు కోనోళ్ళమే.
నేడు కోట బియ్యం కోసము, నేడు కోట బియ్యం కోసం వరుసల నిలబడి కొట్లాడుకుంటే ఇంగేడ సుట్టం సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి. సుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి, ఇల్లు తాళమే సురకాలే మందింటికి. అందుకే ఇటు గురికొచ్చిన.
ఓయమ్మో వద్దేటి చూస్తున్నావు కదా, నువ్వైతే ఓకే అట్లా ఎప్పుడు మేమేం రాము, నువ్వేం పోకు.
ధరల గురించి ఇది.
ధరల గురించి పెంచిన ధరలకు అయితే మీ ఇంటి చుట్టుపక్కల అందరూ అట్నే పోతారా?
ఏ కాదు, ధరలు చూసి ఏమో మనం ఊకోమంటారు ఇట్లా కూర్చొని.
అంతేనంటవా?
అప్పట్లో మర్యాద ఉండే, ఇప్పట్లో మర్యాద ఉంది.
అయ్యావా, అది బాధ. ఎందుకంటే పెంచిన ధరలు ఈరోజు పెట్రోల్ ధర అని, నూనె మీద అని, అన్నిటి మీద పెంచినటువంటి ధరలకు తమ్ముడు చెప్పినట్టు ఇంటి ముంగడ మంచిగా ఊర్లలో అయితే మంచిగా కోడి పెట్టాలి, కోడి పుంజులు పెంచుతారు. కానీ పాప మన ఉల్లిగడ్డ కోసేద్దామన్నా కిలో రూపాయలు ఎంత, 100కి ఎంత ఎన్ని కిలోలు ఇస్తుంది 100కి ఉల్లిగడ్డ?
ఏమో ఎరకలేదు, లెక్క లేకుండా పోయింది.
4 కిలోలు లెక్క లేకుండా అయిపోయింది. అప్పుడు ఊర్లో ఇట్లా అడుగుచ్చినా పెడుతుండే, సెంట్రల్ అట్లా చేసింది కాబట్టి ఇది అనమాట.
సెంట్రల్
ఎందుకంటే ఇంకా కూడా ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుదాం, మనకు టైం కూడా గడిచిపోయింది కాబట్టి మళ్ళీ వచ్చే శనివారం రాత్రి 7 గంటలకు ప్రసారం అయ్యే మా పల్లె పాటల కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
చివరిగా
మీరు మాకు ఇంకా కూడా కాల్ చేయాలనుకుంటే కూడా 97058000కి కాల్ చేయండి. ప్రతి శనివారం 7 నుంచి 8 వరకు ఈ యొక్క లైవ్ షో ఉంటది. అదే విధంగా ఇంకా కూడా గ్రామాలలో ఎవరైనా ఉండి ఉంటే టీవీలో కింద స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్ 9676749585కి కాల్ చేయండి. రండి, మీలో ఉన్నటువంటి ప్రతిభను మా యొక్క ఛానల్ ద్వారా చూపించండి. తమ్మి ఇంకేమైనా చెప్పదలుచుకున్నావా?
చివరిగా ముందుగా ఈ జనతా ఛానల్ నాకు మొట్టమొదటి అవకాశం ఇచ్చినందుకు ఒకసారి జనతా ఛానల్. నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే జనత టీవీ ప్రభంజనం. జనం జనం కదిలి వచ్చే దండోరటాలో, జనం జనం కదిలి వచ్చే, ఏ జనం జనం కదిలి వచ్చే దండుగటాలో, ఓ జనత టీవీ బాటకే బాటలయాలో.